హాయ్ అండి, welcome to one more mini vlog. మీ ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. అయ్యో, ఇంట్లో వాషింగ్ మిషన్ లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ప్రతి ఒక్కరికి వాషింగ్ మిషన్ అయితే ఉంది. అయితే ఈ వీడియో అందరి కోసమే. సో వాషింగ్ మిషన్ ఉంది కదా అనేసి ఇష్టం వచ్చినట్టు బట్టలు లోడ్ అయితే వేసేస్తాం కదండి. మనం చేత్తో పులమాలంటే ఆలోచించిన 2 టైమ్స్ కింద పులుముకుందాంలే, ఇన్ని బట్టలు ఒకేసారి నానబెడితే పులమలేమని ఆలోచించుకుంటాము. అదే మిషన్కి వెయ్యాలంటే అబ్బే మిషనే కదా ఏముంది అదే తిప్పు తిరుగుద్దిలే అన్నట్టుగా అన్నీ వేసేస్తాం కదా. నేను కూడా అలాగే చేశానండి. సారీ పెట్టికోట్స్ నైటీస్ వేసిన తర్వాత ఇంకా గ్యాప్ ఉంది కదా, రెండే రెండు జీన్లు కదా అని వేసానండి. సో ఇంకా అది లోడ్ ఎక్కువైపోయిందండి. లోడ్ ఎక్కువైపోయిన తర్వాత మిషన్ అయితే శబ్దం వచ్చిందండి. మీరే వినండి ఒకసారి. ఆ సౌండ్ వినగానే నాకైతే భయం పట్టుకుందండి. వాషింగ్ మిషన్ ఏదో అయిపోతుంది, ఇంక పేలిపోయి కాలిపోద్ది అనుకున్నాను. ఈ మధ్య కాలంలో వీడియో ఒకటి చూసానులేండి, వాషింగ్ మిషన్ లోడ్ ఎక్కువేయటం వల్ల పేలిపోయి కాలిపోయింది కదా, ఇంకా భయం పట్టుకుంది. సో ఇంకా వచ్చి చూసేసరికి మొత్తం బట్టలంతా కూడా ఇలా ప్లాస్టిక్ ముక్కలతో నిండిపోయింది. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద లింక్ ఇచ్చాను, చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.